ఇండియన్ క్యాన్సర్ సొసైటీ వాళ్ళు మనకి హెల్త్ బాగాలేనందున మనం ఏం తినలేము. ఇప్పుడు తీసుకున్న ట్రీట్మెంట్కు నోరు కరెక్ట్ ఉండదు, ఏం తినాలంటే ఇష్టంగా తినలేము. దానికోసం ఇండియన్ క్యాన్సర్ సొసైటీ వాళ్ళు ఇవాళ ఏం తినకపోతే ఇంకా వీక్ అవుతారని వాళ్ళు ఫ్రీగా సొంతంగా ముందుకొచ్చి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, అంటే కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ కోసం వాళ్ళు ముందుకొచ్చి ఇది ఇవ్వడం జరిగింది. ఇది మీరు బయట కొనుక్కుంటే 5 నుంచి 6 వేల వరకు అవుతుంది, ఎక్కువనే అవుతుంది. సో ఇది ఫ్రీగా ఇస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకి ధన్యవాదాలు. అందులో 2 కిలోలు ఉంటుంది, 1 కిలో చొప్పున 2 కిలోలు ఉంటుంది, 2 డబ్బాలు ఉంటాయి మీకు ఇచ్చిన బాక్స్లలో. ఇలాంటి బాటిల్ కూడా ఉంటుంది,
మామని రమ్మను, మామని రమ్మనవా? మామని రమ్మను.
పోయిరా రాదు పైకి పైకి పోయి తీసుకురాదు.
ఇలాంటి వాటర్ బాటిల్ ఉంటుంది.
నీ మాటలు వినాలి, సార్ మాటలు వినాలి.
మన ఇంట్లో చెంచా ఉంటుంది కదా, చాయ్ ఇట్లా తాగుతాం చెంచా ఉంది కదా, దాంతో ఒక 6 స్పూన్లు గోరువెచ్చటి నీళ్ళలో ఫస్ట్ ఒక స్పూన్ వేసి చిన్న గ్లాసులో కలపండి. కలిపిన తర్వాత ఇలా గోరువెచ్చని నీళ్ళు కలిపి 6 స్పూన్లు వేసి బాగా షేక్ చేయండి కలిసేదాకా. పొద్దున ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున 8 గంటలకు మనం స్టార్ట్ చేస్తే నైట్ 8 గంటల దాకా తాగొచ్చు. అంతా ఒకటేసారి తాగాలని రూల్ ఏం లేదు. మీరు ఎక్కడ కూర్చున్నా, బయట పోయి కూర్చున్నా, ఊరికి వెళ్ళినా, హాస్పిటల్కి వచ్చినా, ఇంకేమైనా పనులు ఉండి కొంచెం టైంపాస్ కాక ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం బావి దగ్గర ఉంటే బావి కాడికి అట్లా కూర్చుంటారు. అట్లా కూడా మనం బాటిల్ క్యారీ చేసుకొని పోయి ఆ బాటిల్ మొత్తం కంప్లీట్ చేయాలి సాయంత్రం వరకు. మీరు మాత్రమే తాగాలి, ఎవరికి ఇయ్యద్దు ఈ బాటిల్ నీళ్ళు. మళ్ళీ పొద్దున మళ్ళీ గోరువెచ్చని నీళ్ళతో బాటిల్ శుభ్రంగా కడిగి మళ్ళీ 6 స్పూన్లు మళ్ళీ వేసుకొని మళ్ళీ తాగాలి. కొందరు ఇది నాకు తాగాలనిపిస్తలేదు అని అంటే గోధుమ పిండిలో 6 స్పూన్లు వేయండి, కానీ గట్టిగా కాల్చద్దు, పుల్కా టైపు కాల్చుకొని అట్లా ఏదైనా కూర, దీనికి పథ్యం ఏమి ఉండదు కాబట్టి ఏ కూర అయినా పెట్టుకొని తినచ్చు. బాగా కాల్స్తే అందులో ఉన్న విటమిన్స్ పోతాయి కాబట్టి కొంచెం లైట్గా కాలవండి. గోధుమ పిండిలో 6 స్పూన్లు వేసుకొని రొట్టె చేసుకోండి, ఓకేనా? ఏదైనా తినబుద్ధి అయితే అంటే ఉప్మా చేసుకుంటే ఉప్మా మీద చల్లుకోండి, అట్లా కూడా తినచ్చు. కాకపోతే కొంచెం కరగాలి, అది కరిగినట్టు కలపండి అంతే. చల్లారిన తర్వాత కరిగేటట్టు కలిపి అట్లా తినండి, ఓకేనా? అర్థమైందా?